సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంది.
నా లోగో ఇక్కడ నా లోగో నా
ముఖ్యంగా సామాజిక న్యాయం. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నాయకులంతా మాట్లాడారు, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, వర్గీకరణ, సామాజిక న్యాయం అని మాట్లాడారు. చాలా సంతోషం. సామాజిక న్యాయాన్ని గురించి అసెంబ్లీలో ఒకటిన్నర గంట, గంట సేపు మాట్లాడడం చాలా సంతోషం. మేము ఈరోజు గూడూరుకు వచ్చాం కాంగ్రెస్ పార్టీ తరఫున. గూడూరులో చిల్లకూరు మండలం ఉంది. చిల్లకూరు మండలంలో వందల ఎకరాల్లో సిలికాన్ ఇసుక ఉంది. సిలికాన్ ఇసుక ఉంది. మరి ఈ ఇసుకను ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కేటాయించమని మేము సబ్ కలెక్టర్ మీనాని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు? ఆర్థికంగా పైకి రావాలి ఎస్సీలు, ఓబీసీలు అందరూ. ఆర్థికంగా పైకి రావాలంటే ఇద్దరికే ఇస్తే ఎట్టా ఇసుక? ఎవరబ్బ సొత్తిది? మరి ఇద్దరికే ఇస్తున్నారు. ఆ ఇసుక ఇద్దరికి కాకుండా అందరికి ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ఎస్సీలకు చదువుకున్న బిడ్డలు చాలా మంది ఉన్నారు, ఉద్యోగాలు లేకుండా కష్టాలు పడుతున్నారు. ఆ ఇసుకను వెంటనే ఒక్క నెల రోజుల లోపల మరి వెంటనే ఇసుకను మరి ఎస్సీ, ఓబీసీలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, పక్కనే వెంకటగిరి దగ్గర సైదాపురం ఉంది. గూడూరుకి వెంకటగిరికి మధ్యలో సైదాపురం ఉంది. సైదాపురంలో క్వార్జ్ గన్లు ఉన్నాయి, బంగారు గన్లు కాదు, క్వార్జ్ గన్లు ఉన్నాయి. ఆ క్వార్జ్ గన్లో కూడా ఓబీసీలకు, ఎస్సీలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. దీనిపైన చర్యలు ఒక్క నెల లోపల తీసుకోవాలి. ఈరోజే నేను జాబ్ ఇస్తున్నాను, ఆ కాపీలు మీకు కూడా ఇస్తున్నాను. వీలున్నంత తొందరగా చర్యలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం సామాజిక న్యాయాన్ని పాటించాలి. ఇప్పటిదాకా మీరు బడా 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 వాళ్ళకి ఇచ్చారు. మీ మధ్య ఉన్న లావాదేవీలు మాకు తెలీదు. మీ లావాదేవీలు పక్కన పెట్టండి, సామాజిక న్యాయాన్ని పాటించండి. ఖచ్చితంగా ఎస్సీలు, ఓబీసీలు, అర్హులైన ఎస్టీలకు కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వీలైతే మైనారిటీలకు కూడా ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. నమస్కారం. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాం.
మొన్నటి వరకు ఈ క్వార్జీ స్టేట్ పరిధిలో ఉండింది సార్, ఇప్పుడు సెంట్రల్ పరిధిలోకి పోయింది.
ఏ పరిధిలో పోయినా సామాజిక న్యాయం అనేది రాజ్యాంగ భారత రాజ్యాంగంలో ఉంది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఆరులో ఆర్థికంగా ఈ అణగారిన వర్గాలు పైకి రావాలని ఉంది. ఈ క్రమంలోనే మేము అడుగుతున్నాం, భారత రాజ్యాంగం ప్రకారంగా ఆర్టికల్ ఫార్టీ ఫార్టీ సిక్స్ ప్రకారంగా అడుగుతున్నాం, తప్పనిసరిగా ఆ క్వార్జ్ గనులు కాదు, బంగారు గనులు కూడా మాకు ఇవ్వమని, ఎస్సీలకి ఇవ్వమని, ఎస్టీలకి ఇవ్వమని. నాలుగు వందల యాభై గనులు ఇవ్వబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం రాబోయే రెండు మూడు నెలల్లో. దాంట్లో కూడా సామాజిక న్యాయాన్ని పాటించాలి. ఖచ్చితంగా ఎస్సీలు, ఓబీసీలకు ఈ గనులు కేటాయించాలని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తాను.
Okay sir.